హాయ్ అండి, welcome to my channel. This is Srilakshmi. ఇదిగోండి భారత్ చావల్ భరత్ rice తెచ్చుకున్నామండి ఈ సం- ఈ నెల. ఎలా ఉంటాయి అని చెప్పేసి కేజీ ట్వంటీ నైన్ అని రాసుంది. సో నేను టెన్ కేజీస్ తెచ్చుకున్నాను. Two ninety rupees, two two ninety rupees అండి. ఇప్పుడు వండి ఎలా ఉందో చూద్దామండి. సో ఈ భరత్ rice అంటున్నారు కదా, ఎలా ఉందో తీసుకొచ్చామండి. ఒక బ్యాగే తీసుకొచ్చాను, టెన్ కేజీసే తీసుకొచ్చాను. సో ఇది చూద్దామండి, వండేసి ఎట్లా ఉందో చూద్దాము. రైస్ భరత్ rice చూడడానికి ఇదిగోండి ఇట్లా ఉన్నాయండి, కనిపిస్తుందండి మీకు? సో ఇలాగా లావుగానే ఉన్నాయి. చూద్దామండి, వండి చూద్దాము ఎలా ఉన్నాయో. భరత్ rice చెప్పాను కదండి, భరత్ rice ఇలాగా కుక్కర్లో పెట్టినాక ఇట్లా వచ్చిందండి. దీన్ని అన్నం వాచితేనే బెటర్ అండి. వాచి అంటే కొంచెం మరీ మెత్తగా కాకోకుండా కొంచెం పదును అంటారు కదా, ఆ టైప్ ఆ టైంలో ఉండే అన్నం వాచ్ చేసుకుంటే బాగా వస్తుంది అనుకుంటా. సో నేను నేను ఫస్ట్ టైం కదా వండాను, సో ఇలాగా కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో పెట్టడం మూలంగా ఇలా వచ్చింది. పర్లేదండి, మరీ ముద్ద అయిపోలేదు, బట్ కొంచెం ఎంతైనా తేడా ఉంది. పాలిష్డ్ రైస్కిను దీనికి సన్న బియ్యానికి దీనికి కొంచెం తేడా ఉంది. ఓకే అండి. అండ్ దీనికి నేను కాంబినేషన్గా ఏమో కాంబినేషన్ కాదు, ఈరోజు కర్రీ ఏముండానంటే క్యాలీఫ్లవర్ క్యాప్సికమ్ మసాలా కర్రీ చేశానండి. సో ఉల్లిపాయలు వేసి ఆనియన్ పేస్ట్ వేసేసి ఈ క్యాలీఫ్లవర్ అండ్ క్యాప్సికమ్ టమాటా వేసేసి దగ్గర రానిచ్చేసి మసాలా పొడులు వేసేసాను. సో ఇది కాంబినేషన్ అండి. ఓకే అండి, బాయ్. నా లై నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఓకే అండి, bye. Have a good day, bye.